అలా స్కార్ టిష్యూలా డెవలప్ అయ్యే క్రమంలో దాని ఏరియాని బట్టి ఏ ఆర్గాన్ మీదైతే ఈ స్కార్ టిష్యూ డెవలప్ అవుతుందో ఆ ఏరియా వరకు కూడా అతుక్కుపోవడమే గాక ఇది ఒక టూ సైడెడ్ అడెసివ్ టేప్ లాగా బిహేవ్ చేయడం వల్ల పక్కనున్న వేరే ఆర్గాన్స్ ని కూడా దగ్గరికి లాక్కొని ఒకదానితో ఒకటి అతుక్కుపోయేలా చేస్తుందన్నమాట. అలా అతుక్కుపోయిన ఏరియాస్ నే అడెషన్స్ అని అంటారు, which can be recognized on M R I but can only be confirmed in laparoscopy. ఈ అడెషన్స్ కారణంగా అవయవాలు బిరుసుగా తయారైపోయి కదలికలు కోల్పోయి వాటి స్థానాల్లో అయి ఉండకుండా అస్తవ్యస్తంగా దగ్గరికి జరిగి ఒకదానితో ఒకటి అతుక్కుపోవడమే కాకుండా వంకర్లు కూడా తిరిగిపోతాయి అన్నమాట. దీన్నే అనటామికల్ డిస్టార్షన్ అని అంటారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే యుటరస్ అనేది ఒక hollow structure predominantly made of smooth muscle component. అంటే బయటికి మెత్తని మృదువైన కండరాలు కలిగి లోపల డొల్లగా ఉండే అవయవం అన్నమాట మన యుటరస్. ఎందుకు ఇలాంటి అనటామికల్ డిజైన్ ఉంది యుటరస్ కి అంటే ప్రెగ్నెన్సీ అని చెప్పుకోవచ్చు మనం. కానీ ఆ ప్రెగ్నెన్సీ రావటం కోసమైనా అవసరమయ్యే
స్పర్మ్ని కానీ ఎగ్ని కానీ ఈ యూట్రస్ అనేది మొబిలైజ్ చేసి కలపాలి కదా. సో ఆ మొబిలైజేషన్ ఎలా సాధ్యం అంటే యూటరస్కి న్యాచురల్గా ఉండే పెరిస్టాల్టిక్ కదలికల వల్ల అన్నమాట.
ఈ పెరిస్టాల్టిక్ మూవ్మెంట్స్ అనేవి కేవలం యూట్రస్ కి మాత్రమే పరిమితం కావు. యూట్రస్ లాగా స్మూత్ మసిల్ కాంపోనెంట్ కలిగిన ట్యూబులర్ స్ట్రక్చర్ దేంట్లో అయినా కానీ ఈ పెరిస్టాల్టిక్ మూవ్మెంట్స్ అనేవి మనం గమనించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన డైజెషన్ కి అవసరమైన ఈసోఫాగస్ కావచ్చు, స్టమక్ కావచ్చు, లేదా ఇంటెస్టైన్స్ లాంటి ట్యూబులర్ స్ట్రక్చర్స్ లో
ఆహారాన్ని మొబిలైజ్ చేయడానికి మనం ఈ పెరిస్టాల్టిక్ మూవ్మెంట్స్ని గమనిస్తామన్నమాట.
జస్ట్ ఇమాజిన్, మన బాడీలో వేరే ఏ కారణం చేతైనా కానీ పెరిస్టాల్టిక్ మూవ్మెంట్స్ తగ్గిపోవటమో లేదా పూర్తిగా మాయమైపోవటమో కానీ జరిగితే ఏమవుతుందో టైం వచ్చినప్పుడు నేను దాన్ని ఇంకో టాపిక్లో డిస్కస్ చేస్తాను. But for now let's stick to endometriosis. అయితే ఈ ఎక్టాపిక్ ఎండోమెట్రియల్ ఇంప్లాంట్స్ అనేవి బాడీలో వేరే ఎక్కడో కనబడితే జరిగే నష్టమేమో కానీ యుటరస్ అండ్ ఓవరీస్ ఉండే పెల్విక్ క్యావిటీలో వస్తే మాత్రం తీవ్రమైన నొప్పితో బాధపడటమే గాక
ఈ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్ను కంటిన్యూస్గా పెల్విక్ క్యావిటీలోకి ఫ్లూయిడ్ లీక్ అవ్వటం, అది పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ లాంటి ఇన్ఫెక్షన్స్కి దారితీయటం వల్ల అండాశయం నుంచి రిలీజ్ అయ్యే ఎగ్ యొక్క క్వాలిటీ ఎఫెక్ట్ అవ్వడమే గాక
ఈ scarring, adhesions
and anatomical distortion లాంటి సెకండరీ చేంజెస్ కారణంగా
ఇన్ఫర్టిలిటీ లాంటి సమస్యలు వస్తాయన్నమాట. Because ఈ చేంజెస్ అన్ని కూడా they disrupt the processes of conception and implantation. Conception అంటే ఎగ్లోకి స్పర్మ్ వెళ్ళి ఆ ఎగ్ని ఫర్టిలైజ్ చేయడాన్ని, అంటే ఫలదీకరించడాన్ని కాన్సెప్షన్ అని అంటారు.
అండ్ అలా ఏర్పడ్డ జైగోట్ ఒక బ్లాస్టోసిస్ట్ లాగా మారి ఎండోమెట్రియల్ క్యావిటీ యొక్క గోడలు కతుక్కుని దాని లోపలికి జొరబడ్డాన్ని ఇంప్లాంటేషన్ అని అంటారు.